యెహోవా నీకు సంతానం నిచ్చునుగాక. హన్నా జీవితంలో హన్నాకి పిల్లలు లేనప్పుడు హన్నా దేవుని యొద్ద మనవి చేయగా దేవుడు హన్నా గర్భాన్ని తెరిచాడు. నా ప్రియ దేవుని బిడ్డ, హన్నా గర్భాన్ని తెరవటం మాత్రమే కాకుండా సమూయేలు లాంటి ఒక ప్రవక్తని దేవుడు ఇవ్వటం మాత్రమే కాకుండా సమూయేలును దేవుడికి ఇచ్చినందుకు మరలా హన్నా గర్భాన్ని నింపాడు. నా ప్రియ దేవుని బిడ్డ, హన్నాకి కుమారుల్ని కుమార్తెని దేవుడు ఇచ్చాడు. ఈ రోజు నీ జీవితంలో ఏది నీకు కొరతగా ఉంది? ఒక గర్భఫలం నీకు కొరతగా ఉందా? ఒక ఉద్యోగం నీకు లేదా? నీ ఒక కుటుంబం, ఒక తల్లిదండ్రులు నీకు లేరా? నీకు ఎవ్వరు లేనప్పటికీ, నీకు ఏది లేనప్పటికీ నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొద్దకు రా, దేవుని యొద్ద ప్రార్థించు, దేవుని సహాయాన్ని అడుగు. హన్నా జీవితంలో హన్నాకి కుమారులు లేనప్పుడు హన్నా తోడుకోడలైన పెనిన్నా హన్నాని ఎగతాళి చేసినప్పుడు, హేళన చేసినప్పుడు హన్నా దేవుని యొద్ద విచారణ చేసిన ప్రియ దేవుని యొద్దకు వచ్చి అడిగింది. ఈరోజు నీ జీవితంలో నిన్ను ఎవరు ఎగతాళి చేస్తున్నారు? నిన్ను ఎవరు హేళన చేస్తున్నారు? వాళ్ళని చూసి మరలా బాధపడక, చింతించక, దుఃఖ పడక దేవుడి యొద్దకు రా నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడి సహాయాన్ని కోరు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. దేవుడు తప్పకుండా నీకు గర్భఫలాన్ని ఇస్తాడు. నీ ఉద్యోగంలో ఉద్యోగం లేదేమో, దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇస్తాడు. ఏది నీకు లేకపోయినా కానీ, ఏది నీకు కొరతగా ఉన్నా కానీ మనుషుల మీద ఆధారపడక హన్నా జీవితంలో దేవుడి మీద ఏ రీతిగా అయితే ఆధారపడిందో ఆ రీతిలో నువ్వు కూడా దేవుడి మీద ఆధారపడిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నిన్ను ముందు నడిపిస్తాడు. నీకు గర్భఫలాన్ని దేవుడు ఇస్తాడు. ఆమేన్.